మాట్లాడుతూ వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకుని మంచిర్యాల పట్టణంలోని బస్టాండ్, బెల్లంపల్లి చౌరస్తా, మార్కెట్, ఐబీ చౌరస్తా, హమాలీవాడ ఓవర్ బ్రిడ్జి మరియు నస్పూర్ పట్టణంలోని flood colony, C C C corner, Srirampur colony ఏరియాలోని చలివేంద్రాల కేంద్రాలను ప్రారంభించినట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలోని తాజా మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దగ్గర దగ్గర ఆగు, ఆగు, ఆగు. శివ. ఎట్ట అవుతలేదు. అన్నా మీరు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం ఆగండి. కట్ చేయమంటే ఆ, పట్టు పట్టుకోరు అట్లా. కట్ చేయమన్నప్పుడు కట్ చేయండి.
మేడం.
ఓకేనా?
ఓకే.
కట్ చేయండి.
చారిటబుల్ ట్రస్ట్ నుండి ప్రతి సంవత్సరం ఎండాకాలంలో చల్లటి మినరల్ వాటర్తోని మంచిర్యాల టౌన్లో, నస్పూర్ టౌన్లో, అలాగే లక్షెట్టిపేటలో కూడా చలివేంద్రాలు అనేవి ఏర్పాటు చేస్తున్నాం. ఈ సంవత్సరం ఈ రోజు మొత్తం తొమ్మిది చలివేంద్రాలు ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం. మంచిర్యాలలో ఆరు, నస్పూర్లో మూడు, రేపు లక్షెట్టిపేటలో ఒక చలివేంద్రం, ఒకటి అంబలి పంపిణీ సెంటర్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. అంటే అంతకుముందు నీటి ఎద్దడి అనేది మన పక్కనే గోదావరి ఉన్న, ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఉన్నా కూడా మంచిర్యాల, నస్పూర్ పట్టణాల్లో నీటి ఎద్దడి అనేది విపరీతంగా ఉండేది. మేము గోదావరిలో బోర్వెల్ వేసి అక్కడ నుండి నీళ్లు తీసుకొచ్చి ప్రతి వాడవాడ కూడా ట్యాంకర్ల ద్వారా నీళ్లు సప్లై చేసేవాళ్ళం. అయితే ఇప్పుడు మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారు ఎల్లంపల్లి నీళ్ళు ఏవైతే ఉన్నాయో ముందు మాకు ఇచ్చినాకనే తీసుకుపోవాలి అని చెప్పి అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగానే మనం నస్పూర్లో కానీ మంచిర్యాలలో కానీ ఎక్కడ కూడా నీటి ఎద్దడి అనేది లేకుండా మంచినీళ్ళు ఇస్తున్నాం ఆ, ప్రతి సంవత్సరం. రేపు మేము ఇక్కడ అంబల్ సెంటర్స్ కూడా ఓపెన్ చేస్తాం. మూడు వందల యాభై కిలోలతోని మామిడికాయ పచ్చడి ప్లస్ ప్రతి ఆ, ఇక్కడ టౌన్లో, నస్పూర్లో కలిపి ఒక ఆరు అంబల్ సెంటర్స్ కూడా రేపు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రేమ్ సాగర్ రావు గారు మేము ఉన్నంత కాలం ఇక్కడ ప్రజలకి ఇలాగే సేవ అనేది చేస్తామని చెప్పేసి సందర్భంగా ఈ సందర్భంగా తెలియజేస్తాం.